ఆయన పేద చదువు చదువుకున్నాడు. ఆ రోజుల్లో ఎంఎస్సి అయిపోయింది. అయితే ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్నాడు. ఏ ఉద్యోగం రాలా. ఖాళీగా ఉండటం ఎందుకని ఆ దగ్గరలో ఒక టూ వీలర్ మెకానిక్ షాప్ ఉంటే అందులోకి వెళ్ళి అడిగాడట, సార్ నేను ఇందులో మెకానిక్గా పనిచేస్తాను, నాకు ఉద్యోగం ఇవ్వండి సార్ అని అంటంతో ఆ అబ్బాయిని చూసి, ఆ టక్కు చూసి, ఆ టై చూసి, ఆ గెటప్ చూసి, నువ్వు ఎంఎస్సి చదువుకున్నావు నాకు తెలుసు, యూనివర్సిటీలో చదువుకున్నావు నాకు తెలుసు, ఇంత చక్కగా చదువుకొని ఇంత ఉన్నతమైన స్థితిలో పుట్టి పెరిగిన నీవు ఈ మెకానిక్ షాపులో పనిచేస్తావంటే I won't accept. ఆయన అన్నాడట, సార్ నేను చేస్తానో లేదో ఒక్కరోజు నా పనికి అవకాశం ఇవ్వండి, ఈ మొదటి రోజు ఉచితంగా చేయించుకోండి, నాకు జీతం ఇవ్వద్దు. సరే ఇంత అన్నాడు కదా అని చెప్పి రేపు రా జాయిన్ అవ్వు అన్నాడట. రెండో రోజు వచ్చేటప్పుడు టక్క లేదు, టై లేదు, షూ లేదు, బూట్లు లేవు, పంచర్లు వేసిన ప్యాంటు వేసుకొని వెళ్ళాడట. చూడటంతో గెటప్ మారిందే, సరే డ్రెస్సు మార్చాడు, ఎందుకు పని చేస్తాడో లేదా అవకాశం ఇచ్చాడు. అద్భుతం తెలుసా, ఆ ఒక్కరోజు సంవత్సరాల తరబడి అందులో పనిచేస్తున్న వాళ్ళైనా అంత నీటుగా వాహనాలు తుడుస్తారో లేదో అంతకంటే ఎక్కువ శుభ్రం చేశాడట. ఇట్లా భుజం కొడుతూ అన్నాడట, నా దాంట్లో పని చేయించుకోవటం నాకు ఇబ్బందిగానే ఉంది, కానీ నీలాంటి నమ్మకమైన వాళ్ళు నాకు కావాలని దరిదాపుగా రెండు నెలల పాటు అదే స్థలంలో పనిచేశాడట. ఈ అబ్బాయి వచ్చిన తర్వాత రోజుకొచ్చి ఇరవై ముప్పై రోజు రోజుకు బిజినెస్ పెరుగుతుందట. రెండు నెలల తర్వాత ఆ అబ్బాయి వచ్చి, సార్ రేపటి నుంచి నేను రాను సార్. బాబు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందా? నీలాంటి వాడికి తప్పకుండా దేవుడు ఇస్తాడు. బాబు ఎక్కడ ఉద్యోగం వచ్చింది అని అంటే ఆ అబ్బాయి తలొంచి అన్నాడట, సార్ ఉద్యోగానికి కాదు సార్, గడిచిన రాత్రి దేవుడు నాకు దర్శనంలో ప్రత్యక్షమై తన పరిచర్య కొరకు తన సేవ కొరకు నన్ను పిలిచాడు సార్. ఒక జాతులకు దీవెన కారణంగా నిన్ను మారుస్తా, నీ ద్వారా వేలాది కొలది ప్రజలను రక్షణ మార్గంలోకి నడిపిస్తా, నిన్ను నా సాధనంగా వాడుకుంటానని రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు సార్. ఈరోజు చివరిగా పనిచేసి రేపటి నుంచి సేవకి వెళ్ళాలనుకుంటున్నాను సార్ అంటే ఆ యజమానుడు అన్నాడట, ఎస్, నీలాంటి వారిని దేవుడు కోరుకుంటాడు. ఎందుకో తెలుసా? చిన్న పనిని తృణీకరించక, లేనిపోయిన స్టేటస్లకు పోకుండా నేల మట్టుకు తగ్గించుకొని చిన్న పనిలో నమ్మకంగా ఉన్నావే, నీలాంటి వాడిని తప్పకుండా తన మహిమ కొరకు వాడుకుంటాడు. నీలాంటి వాడే వేలాది కొలది ప్రజలను రక్షణ మార్గంలోకి నడిపించే ఆయుధంగా మార్చబడతాడు. ఆ తర్వాత ఆయన సేవకి వెళ్ళాడట. ఆ ప్రాంతంలో సేవ చేసి సేవ చేసి ఆ ఒక్క దైవ సేవకుడు పదివేల మంది ఆత్మలను రక్షణ మార్గంలోకి నడిపించాడట.